Brahmins officials and professionals welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహా సమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులు తరలిరండి. డిసెంబర్ నెలలో రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహా సమ్మేళనంకు అందరూ ఆహ్వానితులే. వివరాల కోసం nine eight double six seven nine double seven two nine లేదా double nine five nine five zero two three zero one సంప్రదించగలరు.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
Brahmins officials and professionals welfare association ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో బ్రాహ్మణ మహా సమ్మేళనానికి అందరూ తరలి రావాలని ఆకాంక్షిస్తున్నారు. బ్రాహ్మణులైన ప్రతి ఒక్కరి బాధ్యతగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నారు. బ్రాహ్మణ మహా సమ్మేళనం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న కార్యక్రమం పోస్టర్ను IT శాఖ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. వర వరంగల్ కీర్తినగర్లో విప్రా ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారీగా నిర్మించిన బ్రాహ్మణ భవనాన్ని ప్రారంభోత్సవం చేసిన మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అదే కార్యక్రమంలో వేదికపై బ్రాహ్మణ మహా సమ్మేళనం పోస్టర్ని ఆవిష్కరించారు. ప్రభుత్వం ఏడాది కాలంలో చేపట్టిన, ఇకపై చేపట్టబోతున్న ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో బ్రాహ్మణులు కూడా లబ్ధి పొందాలని కోరారు. బ్రాహ్మణ మహా సమ్మేళనం పోస్టర్ను ఆవిష్కరించిన ఆయన కార్యక్రమం విజయవంతం కావాలని ఆకాంక్షించారు. వరంగల్ మహానగరంలో నివసిస్తున్న వేలాది మంది బ్రాహ్మణుల అవసరాల కోసం ఓ భవనం నిర్మించిన విప్రా ఫౌండేషన్ ను అభినందిస్తూ చైర్మన్ వల్లూరి పవన్ కుమార్ కు అసోసియేషన్ తరపున సత్కారం చేశారు. ఇక ఇదే సమయంలో వరంగల్ నగరం నుంచి రవీంద్ర భారతి వేదికగా డిసెంబర్ ఇరవై తొమ్మిది సాయంత్రం జరిగే బ్రాహ్మణ మహా సమ్మేళనానికి యావత్తు బ్రాహ్మణులు తరలి రావాలని వేదిక మీదుగా పిలుపునిచ్చారు. ఈ సమ్మేళనం ద్వారా బ్రాహ్మణుల ఐక్యతను చాటుకోవడమే కాకుండా ప్రభుత్వం నుంచి బ్రాహ్మణుల సంక్షేమానికి రావాల్సిన లబ్ధి చేకూర్చుకునేలా బ్రాహ్మణుల బలం చూపించుకోవాలన్నారు. బ్రాహ్మణులంతా ఒక్కటేనన్న నినాదం ప్రతి మారుమూలకు చేరుకొని సమ్మేళనానికి తరలి రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వింజమూరి సుధాకర్, విప్రా ఫౌండేషన్ చైర్మన్ వల్లూరి పవన్ కుమార్, పోచంపల్లి రమణారావు, వేదాంతం పవన్ కుమార్, విష్ణుదాస్, వంశీధర్రావు తదితర బ్రాహ్మణ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమాలు చేసుకోవాలంటే బ్రాహ్మణ్ణి పిలుస్తారా లేదమ్మా? పిలుస్తారు కదా. మంచికైనా బ్రాహ్మణ్ణి, బాధ సమయంలో కూడా బ్రాహ్మణ్ణి పిలుస్తారు, అంతే కదా. ప్రతి సందర్భంలో మరి అతని అవసరం, ఆ అవసరం నిమిత్తం ఆయన కోరుకునేది ఏంది? అందరూ బాగుండాలని మీ పక్షాన పూజలు చేస్తూ. ఈరోజు మనము ఇల్లు కట్టుకుంటే ఈరోజు గృహప్రవేశం సంబంధించి పూజ చేయడానికి బ్రాహ్మడు అవసరం. ఇంట్లో పెళ్లి చేయాలనుకున్నా బ్రాహ్మడు కావాలి. అదేవిధంగా ఇంట్లో మంచి కార్యక్రమం చేపట్టాలన్నా బ్రాహ్మడు కావాలి. ఆఖరికి మనకు దగ్గర ఉన్న వాళ్ళు మనతో దూరమైనప్పుడు వారికి ఆత్మకు శాంతి చేకూరాలని మనం పూజలు చేపిస్తూ ఉంటాం. అప్పుడు కూడా బ్రాహ్మణులే చేస్తారు. ఈ సందర్భంలో ప్రతినిత్యం మీరు గౌరవించే బ్రాహ్మడు, ఆ బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈరోజు విలువలతో కూడుకొని సమాజం గురించి మేలు కోరుకునేవాడే బ్రాహ్మడు. ఏ వర్గానికైనా ఏ వర్గానికైనా చేయొచ్చు. సమాజం గురించి, సాటి మానవుడు గురించి ఆలోచన చేస్తూ వారికి పది పనులు మంచి చేయాలని, ఆ కుటుంబానికి మేలు జరగాలని, యావత్ ఆ కుటుంబం బాగుపడాలని ఆలోచన చేసేవాడే బ్రాహ్మడని దానికి నిర్వచనం. ఆ నిర్వచన కార్యక్రమంలో నిరంతరం మా బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన మా బంధుమిత్రులే కానీ, అది మన ప్రవృత్తి, మన వృత్తి. ఆ వృత్తిని మర్చిపోకుండా మన సంస్కరణలు, మన ఆలోచనని, మన సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోయినప్పుడు మనకు మర్యాదలు ఎప్పుడు కూడా ఉంటాయి. దాన్ని ఎప్పుడైతే తప్పుదారి పట్టిస్తామో దానివల్ల కూడా సమాజం ఆ విధంగా మనం ట్రీట్ చేసే ప్రమాదం ఉంటుంది. కనుక మరి ఆ ప్రయత్నంలో ఎక్కడ కూడా